Bollywood నటుడు రణ్వీర్ సింగ్పై హిందూ జనజాగృతి సమితి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. గోవాలో ఇటీవల జరిగిన International Film Festival of India వేడుకల్లో రణ్వీర్ సింగ్ కాంతార సినిమా గురించి మాట్లాడుతూ హీరో రిషబ్ శెట్టి నటనను ప్రశంసించారు. అయితే సినిమాలో హీరో పాత్రలోకి దైవం ప్రవేశించే సన్నివేశాల గురించి వ్యాఖ్యానిస్తూ ఆ సినిమాలో ఎంతో వైరల్ అయిన ఓ అనే శబ్దాన్ని స్టేజ్పై చేసి చూపించారు. ఆయన దీనిని హాస్యాస్పదంగా ప్రదర్శించడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. రణ్వీర్ సింగ్ అనుకరించిన తీరు అవమానకరంగా ఉందని హిందూ జనజాగృతి సమితి తన ఫిర్యాదులో పేర్కొంది. రణ్వీర్ సింగ్ తక్షణమే బహిరంగ క్షమాపణలు చెప్పాలని సమితి డిమాండ్ చేసింది. తాజాగా ఈ వివాదంపై రణ్వీర్ సింగ్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఒక నటుడిగా ఆ సన్నివేశాన్ని ఆయన ప్రదర్శించిన తీరులో నటించడానికి ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. అందుకే ఆయనపై నాకు అత్యంత గౌరవం ఉంది. నేను ఎల్లప్పుడూ మన దేశంలోని ప్రతి సంస్కృతిని, సంప్రదాయాన్ని, నమ్మకాన్ని గాఢంగా గౌరవించాను. ఒకవేళ నేను ఎవరి మనోభావాలనైనా బాధించి ఉంటే నేను నిజాయితీగా క్షమాపణలు చెబుతున్నానని రణ్వీర్ సింగ్ పోస్ట్ చేశారు.